Hi everyone, welcome to Mittapalli Shirisha vlogs. ఈరోజు నేను మటన్ కీమాతో కర్రీ ఎలా చేస్తారనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేను పావు కేజీ mutton keema తీసుకున్నాను. అది ఉప్పు పసుపుతోటి రెండు మూడు సార్లు కడుక్కున్నాను. దాంట్లో నీళ్లు లేకుండా చూసుకోవాలి. దాంట్లో ఇప్పుడు నేను జిన్ one spoon ginger garlic paste వేసుకున్నాను. హాఫ్ స్పూన్ జీరా పౌడర్ వేసుకుంటున్నాను. ఇంకా హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ వేసాను. ఇంకా హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసాను. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరు చూస్తున్నారో ఒక్కసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా త్రీ స్పూన్ కారం కూడా వేసుకున్నాను. వేసుకొని దాంట్లో ఉప్పు సరిపడా కూడా వేసుకున్నాను. ఇంకా దాంట్లో టూ స్పూన్ ఆయిల్ కూడా వేసుకున్నాను. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. దాంట్లో నీళ్ళు ఏమీ ఉండొద్దు. చూసారా, నేను కలుపుతున్నాను, ఏమన్నా నీళ్ళు ఉన్నాయా? అలా కడిగినప్పుడు నీళ్ళు లేకుండా చూసుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా వేసుకొని కలుపుకో. ఇంకా అందులో ఒక్క హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. నేను ఇది ఇంట్లో చేసిందే, హోమ్ మేడ్ అనమాట. నేను ఒక మా ఈ గరం మసాలా కూడా ఒక వీడియో పెడతాను, అది ఎలా చేస్తారు ఏంటి అనేది. మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసేయాలి. తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని ఒక ఫోర్ స్పూన్ ఆయిల్ పోసి, తర్వాత దాంట్లో బగారా ఆకు ఒకటి వేసి, తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని ఇలా సన్నగా తురుముకోవాలి. తురుముకొని అది తొందరగా లైట్ బ్రౌన్ రావాలి అనుకుంటే ఒక పించ్ సాల్ట్, ఎందుకంటే మనము ఇందాక కీమాలో కూడా సాల్ట్ వేసాం కాబట్టి కొంచెమే సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నా వీడియోని ఫస్ట్ టైం ఎవరు చూస్తున్నారో ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్స్ మీకు ఎప్పుడూ వస్తూ ఉంటాయి. తర్వాత ఇలా బ్రౌన్ వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఇందులో కీమా కలిపి పెట్టుకున్నాను కదా, ఆ కీమాని వేస్తున్నాను. లో ఫ్లేమ్ మీదనే ఇది ఉడకనివ్వాలన్నమాట. ఇప్పుడు కీమా వేసుకొని మంచిగా కలుపుకు కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగంటుతుంది. కానీ ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలా వాటర్ అంతా వచ్చేస్తుంది, మటన్లో ఉండే వాటర్ అంతా వచ్చేస్తుంది. నేనేం నీళ్లు పోయలేదు. లో ఫ్లేమ్ మీదనే ఉడకనివ్వాలి.
మొత్తం ఈ వాటర్ అంతా పోయేంత వరకు ఉడకనిచ్చాను. అయితే నేను ఇది ప్రాసెస్ చేస్తున్నప్పుడు నేను ఇంకో పని కూడా చేశాను. ఏంటంటే ఒక స్పూను గసగసాలు, ఒక స్పూను కొబ్బరి తీసుకొని కొంచెం ఫ్రై చేసుకొని నాది మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకున్నాను అనమాట. చేసుకొని దీంట్లో వేయడానికి అనమాట. అయితే ఇప్పుడు ఇది కీమా మొత్తం దగ్గరకు వచ్చింది కదా, అయితే దాంట్లో రెండు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు ఇందాక చెప్పాను కదా పౌడర్, ఆ పౌడర్ కూడా వేసాను. అదే కొబ్బరి గసగసాల పౌడర్ కూడా వేసి మంచిగా కలుపుకున్నాను అనమాట. ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మంచిగా కలుపుకొని, ఎక్కువసేపు అలానే ఉంచితే అడుగంటుతుంది, అందుకని చెప్పేసి కలుపుతూ ఉన్నాను అనమాట. కలిపిన తర్వాత దీంట్లో నేను వాటర్ పోసుకున్నాను. అది ఎంత వాటర్ పోసుకున్నానంటే ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకున్నాను అనమాట. పోసుకొని అది కూడా మంచిగా కలుపుకొని తర్వాత దానిపైన ఇప్పుడు నేను కుక్కర్లో వేసాను కాబట్టి ఇది చాలాసేపు పడుతుంది అని చెప్పేసి నేను కుక్కర్లో కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక్క రెండు విజిల్లో వచ్చేంత వరకు ఉడకనిచ్చాను అనమాట. తర్వాత ఆ ప్రెషర్ అంతా పోయిన తర్వాత అప్పుడు నేను కుక్కర్ విజిల్ మూత తీసాను అనమాట. అయితే ఒక్కసారి కలుపుకున్నాను. కలుపుకొని అది ఉడికిందా mutton ఉడికిందా లేదా అని ఒక్కసారి ఫింగర్తో ప్రెస్ చేశాను అనమాట. పర్ఫెక్ట్గా కుక్ అయింది. కొంచెం లిక్విడ్ లాగా ఉంది కదా, ఇంకొంచెం దగ్గర చేసుకుందామని చెప్పేసి నేను ఇంకా స్టవ్ ఆన్ చేశాను అనమాట. అయితే ఇంకొంచెం మంచిగా టేస్ట్ రావడం కోసం నేను ఒక స్పూన్ కర్డ్ కూడా వేశాను. వేసి కలుపుకున్నాను. అది ఇంకా లిక్విడ్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు నేను అది అంతా కీమా అంతా దగ్గర అయ్యేంత వరకు ఉడకబెట్టుకున్నాను. దీంట్లో మనకి లాస్ట్కి ఒకటి ఫినిషింగ్ టచ్ ఇవ్వకపోతే కర్రీ అయినట్టు మన సాటిస్ఫాక్షన్ ఉండదు కదా. అదే కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. అంతే, మన keema curry రెడీ అయిపోయింది. Mutton keema curry రెసిపీని ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నేను నెక్స్ట్ వీడియోలో కీమా గర్జలు ఇంకా కీమా పరోటా ఎలా చేస్తారనేది నేను వీడియో పెడతాను. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ కోసం మీరు బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ మీకు ఎప్పుడూ వస్తూ ఉంటాయి. మీరు లైక్ చేస్తే, షేర్ చేస్తే, సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. Thank you for watching my video. Stay tuned for more updates. Bye bye.